Hi friends, welcome to my channel super jodi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు నా గార్డెన్ లో హార్వెస్ట్ చేయబోతున్నాను. ఎక్కువ ఏం కూరగాయలు అయితే లేవు, ఒక టూ త్రీ కూరగాయలు ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేయబోతున్నాను. అలాగే ఇంతకుముందు ఒక వీడియో చేశాను కదా, ఎగ్ ఫర్టిలైజర్ అని చెప్పి, అవి పాలకూర తెచ్చిన తర్వాత పాలకూర అనేది ఎలా ఎదిగింది అనేది కూడా నేను చూపిస్తాను. Let's go.
First అయితే నేను ఇక్కడ దోసకాయ హార్వెస్ట్ చేయడానికి వచ్చాను. ఈ దోసకాయ చెట్టు అనేది నేనైతే పెట్టింది కాదు. మనం ఇంట్లో మామూలుగానే దోసకాయ చట్నీ చేసుకోవడానికి కానీ కూరకు కానీ దోసకాయ తెచ్చుకుంటూ ఉంటాం మార్కెట్ నుండి. నేను కూడా అలాగే తీసుకొచ్చుకున్నా. ఒకరోజు చట్నీ చేద్దామని దోసకాయని కట్ చేసిన, ఇక దాని లోపల మొత్తం గింజలు ఉన్నాయి. ఈ గింజలు ఊరికే పడేద్దామా ఏం చేద్దామని ఆలోచించి, ఊరికే పడేస్తే ఏమొస్తుంది అని చెప్పి, ఒకవేళ పెడితే మళ్ళీ చెట్లు వచ్చి కాయలు కాస్తాయేమో అని అనిపించింది. అందుకోసమని ఇక్కడ పక్కన గోడ ఉంటే దాని మీద గింజలు ఎండబెడదామని తీసుకొచ్చి గింజలన్నీ గోడ మీద పెట్టిన. ఒక వన్ డే టూ డేస్ తర్వాత బాగా వాన పడింది. నేను ఆ గింజలు ఉన్న విషయం మర్చిపోయినా. అక్కడ ఆ వానకి ఏం చేసినాయి అంటే మొత్తం ఆ భూమిలో కలిసిపోయినాయి ఆ గింజలన్నీ. ఇక ఎట్లాగో పోతే పోయినాయి తీగ, మరి ఏం చేస్తాం పోయిన వాటికి అనుకున్నా. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ వాన పడింది. అప్పుడు ఏమైందంటే చిన్న చిన్నగా అన్ని మొలకలు వచ్చేసినాయి. అరే మంచిగా మొలకలు వచ్చినాయి కదా అని దీనికి మంచిగా చేయాలని చెప్పేసి ఇక దానికి ఎగ్ ఫర్టిలైజర్ అలాంటివి ఇచ్చుకుంటూ వాటిని పెంచడం వల్ల ఒక వందల వేల పిందెలు పడ్డాయి. అందులో ఇది ఒక్కటి మాత్రమే దక్కింది. చూద్దాం, ఇంకా పువ్వులు మాత్రం బాగానే పూస్తున్నాయి, బాగానే అది అవుతుంది. ఇంకా ఎన్ని పిందెలు పడతాయో ఎన్ని కాయలు కాస్తాయో. ప్రజెంట్ అయితే ఈ ఒక్క దోసకాయ వచ్చింది ఇప్పుడు. ఇక్కడ తెంపే తోటకూర కూడా నేను పెట్టింది కాదు అసలు. ఈ తోటకూర పచ్చకూర అనేటివి మనం భూమిలో ఏదైనా పంటలు పండించేటప్పుడు ఆటోమేటిక్గా అవి మొలుస్తూనే ఉంటాయి. కొన్ని ఉంటాయండి, కొన్ని కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ స్పెషల్గా మనం వాటిని పెట్టనవసరం లేదు. ప్రకృతి అనేది మనకు కొన్ని ఇస్తూనే ఉంటుంది. కాకపోతే దాన్ని మనం కరెక్ట్గా దానికి కొంచెం వాటర్ ఇచ్చేసి మనం వాటికి ఎరువులు అనేటివి సహజ సిద్ధంగా తయారు చేసినవి ఇచ్చినట్లయితే మనకు కర్రీ వండుకోవడానికి సహజ సిద్ధంగానే ప్రకృతి అనేది మనకు ప్రసాదించిన కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ మనం హ్యాపీగా తినేయచ్చు, ఎలాంటి మందులు వాడకుండా. ప్రకృతి ఇచ్చేదాన్ని మనం ఎలా వాడుకుంటున్నాం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ వేసిన ఈ తోటకూర ఇవన్నీ నేను వేసినవి అయితే కాదు కదా, ప్రకృతి నాకు ఇచ్చింది. ఒకసారి ఏమైందంటే మా గేటు దగ్గర ఒక చెట్టు మొలిసింది తోటకూర. సరే ఉంది కదా ఉండని, మొలిసింది కదా ఎందుకు తీసేయాలని చెప్పి కొన్ని రోజు కొన్ని వాటర్ పట్టడం స్టార్ట్ చేశాను. అది బాగానే పెద్ద పెరిగింది, ఆకులు మంచిగా వచ్చినాయి. తర్వాత కొన్ని రోజులకు దానికి గింజలు వచ్చి ఆ గింజలు తీసుకెళ్ళి నేను స్పెసిఫిక్గా ఒక ప్లేస్ చూసుకొని అక్కడ ఆ గింజలన్నీ చల్లిన. నేను ఎక్కడైతే గింజలు చల్లినో అక్కడ ఒక్క చెట్టు కూడా మొలవలేదు. కానీ ఈ గింజలు ఉన్నాయి కదా, ఇవి చెట్టు తీసేసిన తర్వాత చెట్టు అక్కడ పడేసిన పడేసిన ఆటోమేటిక్గా వచ్చిన గింజలు వాటర్ ద్వారా కానీ గాలి ద్వారా కానీ ఇలా పక్కకి వచ్చేసి కొట్టుకొని వచ్చిన తర్వాత దీంట్లో కలిసిపోయినాయి. భూమిలో కలిసిపోయినాక అక్కడొక చెట్టు అక్కడొక చెట్టు అనేది మొలవడం జరిగింది. ఇప్పుడు ఆ తోటకూరనే నాకు పప్పులోకి వాటికి వీటికి పనిచేస్తుంది. ఇక్కడ పాలకూర చూడండి. ఈ పాలకూరకు అంతకుముందు వీడియోలో ఇవి చిన్నగా ఉండి ఎదగలే కదా, వీటికి ఎగ్ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత చూడండి ఆకులు ఎంత పెద్దగా వచ్చినాయో. ఆల్రెడీ నేను ఇంతకు ముందు ఫర్టిలైజర్ ఇచ్చిన దగ్గర నుంచి ఒకసారి హార్వెస్ట్ చేశాను. కాకపోతే అప్పుడు నేను వీడియో తీయలేదు, నాకు కుదరలేదు. అప్పుడు తొందరగా అర్జెంటుగా అవసరం ఉండే అందుకోసం అని చెప్పి నేను వీడియో తీయలేదు. ఇప్పుడు సెకండ్ సారి చేస్తున్నాను. ఖచ్చితంగా మీకు చూపెడతానని చెప్పాను కదా, అందుకే ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఈరోజు నేను పాలకూర పప్పు, తోటకూర పప్పు చేస్తున్నాను. అందుకోసమే ఈరోజు హార్వెస్ట్ చేయడం ఊరికే ఎందుకు, అప్పుడు వీడియో చేస్తానని చెప్పాను కదా అని చెప్పి వీడియోలో మీకు ఇప్పుడు పాలకూర చూపిస్తున్నాను. ఈ ఎగ్ ఫర్టిలైజర్ ఎట్లా తయారు చేసుకోవాలనేది ఇంతకుముందు ఎవరన్నా వీడియో చూడకపోయి ఉంటే పైన ఐకాన్లో ఇస్తాను చూడండి, లేకపోతే ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇది అనేది చాలా బాగా పనిచేస్తుంది ఎగ్ ఫర్టిలైజరు. ఇంకా నేను రెండు మూడు రకాల ఎరువులు తయారు చేస్తూ ఉంటాను, అవి కూడా నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. నాకు కొంచెం ఈ మధ్యలో వీలు కాలేదు చేద్దామని అంటే, అంటే వాటికి కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ ఎగ్ షెల్స్ అనేవి మనం కలెక్ట్ చేసుకొని ఈజీగానే తయారు చేసుకోవచ్చు, కాకపోతే వాటికి కొంత ప్రాసెస్ ఉంటుంది. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ మిరప చెట్టుకు చూడండి కాయలు ఎంత బాగున్నాయో. ఈ చెట్టు కూడా నేను పెట్టింది కాదు, మనం ఎండిపోయిన మిరపకాయలు ఉంటాయి కదా, కొంచెం ఖరాబ్ అయినవి అవి ఇవి ఉంటే ఇట్లా బయట పడేయడం వల్ల ఆటోమేటిక్గా గింజలు వచ్చేసి ఆ చెట్టు మొలిసింది, వాటికి కాయలు కూడా వస్తున్నాయి. ఇక్కడ క్యాబేజీ ఉన్ను కాలీఫ్లవర్ చెట్లు పెట్టాను. ఇక బీన్స్, ఈ బీన్స్ కూడా ఇవన్నీ నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. ఆ గింజలు పెట్టడం వల్ల ఈ చెట్లన్నీ మొలిసాయి. అందులో కొన్ని ఆన్లైన్లో పెట్టిన వాటిలో కొన్ని మొలిచాయి, కొన్ని మాత్రం వేస్ట్ అయిపోయినాయి, పనికి రాలేదు. అందులో బీన్స్ బీన్స్ అయితే మంచిగానే వస్తుంది. ఇవి వచ్చేసి గోరుచిక్కుడుకాయ, ఇవి కూడా ఇప్పుడే చిన్న చిన్నగా స్టార్ట్ అయినాయి గోరుచిక్కుడుకాయలు పడడం మీకు కనిపిస్తున్నాయి కదా. నాకైతే ఈ చిన్న చిన్న పడ్డా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మన చేత్తోని మనం పెంచిన కూరగాయలు అయినా పూల చెట్లైనా అవి పూసినప్పుడు కానీ కాత కాసినప్పుడు కానీ వచ్చే ఆనందం అసలు వెరైటీగా ఉంటుంది. మన సొంతంగా మనం పండిస్తున్నాం కదా, ఆ సంతోషమే వేరు. ఇక్కడ బెండకాయ చెట్లు, అక్కడ చిక్కుడుకాయ చెట్లు. ఇగో మొత్తానికైతే నేను ఒక త్రీ ఐటమ్స్ ఇవాళ నాకు అవసరం కాబట్టి నేను వాటిని మాత్రమే హార్వెస్ట్ చేశాను. ఎట్లాగో మనకు దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి అనవసరంగా తెంపి ఫ్రిడ్జ్లో పెట్టడం కంటే ఎప్పుడు అవసరమో అప్పుడే వాడుకుంటే మంచిది కదా. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.